మే 27, 2025 అమావాస్యతో పాటు శని జయంతి కూడా జరుపుకుంటున్నాం. ఈ శని జయంతి రోజు మనం ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా అసలు ఏం చేస్తే మనల్ని శని అనుగ్రహిస్తాడో తెలుసుకుందాం. శని జయంతి రోజు గుడికి వెళ్ళి శనీశ్వరునికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇక నల్ల నువ్వులు కానీ, నల్ల మినుములు కానీ, నల్ల వస్త్రాలు కానీ బ్రాహ్మణులకు దానం చేస్తే ఈరోజు శని ఉచ్చస్థితిలో ఉండి మనల్ని అనుగ్రహిస్తాడని హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. ఇక అసలు చేయకూడని పనులు ఏమిటి అంటే, శని జయంతి రోజు చెప్పులు కొనుక్కొని రాకూడదు. ఇక చెప్పులతో పాటు కొనకూడని వస్తువులు ఏమిటంటే నూనె, గొడుగు, ఇనుప వస్తువులు ఇలాంటివి కొనుక్కొని రాకూడదు. ఎందుకంటే శనికి ఇవి అత్యంత ప్రీతిదాయకమైనవి. దీని వలన మనకి లాభాల కంటే నష్టాలు ఎక్కువ చేకూరుతాయి. అందువలన ఈ వస్తువులు శని జయంతి రోజు ఇంటికి తీసుకొని రాకూడదు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.